ఆడబిడ్డ, మీ ఇంటి బిడ్డ సీతక్క గారు మొట్టమొదటిసారి ఇక్కడ విచ్చేసినందుకు మీరు ఘన స్వాగతం పలికి ఆమె కేరింతలతోటి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మీరు ఎందుకంటే మనకు ఒక ఇరవై ఐదేళ్ల కల ఎప్పటి నుంచో మనం ఏం చూస్తున్నాము, అమ్మగారిని మినిస్టర్ స్థాయిలో చూడాలని. ఆ ఆ రోజు రానే వచ్చింది. అలాగే అంతే ఘనంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చకచక ఒక వృద్ధ ప్రాతిపదికన అవుతాయని నేను అమ్మగారి తరపున కూడా, అమ్మగారు వచ్చినా రాకున్నా కూడా నేను కంపల్సరీగా ఈ ఊరి తరపున ఏదన్నా కూడా అమ్మగారితో కూడా కొట్లాడి ఏదున్నా కూడా మన ఊరికి ఒక మోడల్ విలేజ్ గా చేసి ఈ మూడు మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం ఏంటంటే మన చాలా వెనుకబడిన గ్రామాలు ఇవన్నీ, ఇవన్నిటిని కూడా చాలా మంచిగా ఇల్లైనా కూడా ఏదన్నా కూడా మన ఆరు గ్యారంటీలు ఏవైతే ఇచ్చారో ప్రతి ఒక్క లబ్ధిదారికి లబ్ధిదారుడికి లబ్ధి చెందేలా, మరియు ఇక్కడ ఇల్లైనా కూడా లేకుంటే రోడ్లైనా కూడా ఇక్కడ వాటర్ ట్యాంకులైనా కూడా ఇక్కడ చెరువు నుంచి నీళ్ళ నీళ్లు అందించడం కూడా ప్రతి ఒక్క సమస్యను నేను అమ్మగారి దృష్టి తీసుకొచ్చి ప్రత్యేక శ్రద్ధ చూపించి ఈ యొక్క అభివృద్ధి ఈ యొక్క గ్రామాల అభివృద్ధి బాటలో నడిపించి తప్పకుండా రానున్న రోజుల్లో మీ అందరికీ ఏదున్నా కూడా అందుబాటులో నేను ఉంటానని అందరికీ సెలవు తీసుకుంటున్నాను. తప్పకుండా రానున్న రోజుల్లో మీ అందరికీ ఉంటాను. ఇక్కడే వచ్చి నేను ములుగులో ఉంటాను. మీ అందరికీ అందుబాటులో ఉండి అమ్మ వచ్చినా రాకుండా నేనైతే తప్పకుండా ఉంటాను. అందరికీ మరొకసారి సీతక్క గారికి ఘనంగా స్వాగతం పలికినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.